Power, man, look at the prana. Hari Om. Thank you. Thank you. Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. That's all.
దాచుకోండి, కీప్ తీస్తున్నారు back.
Thank you. Please. We will put it back where it came from.
Yes.
So I'll take your leave, sir. I don't want to take your time.
మీరు ఆశ్రమానికి వెళ్ళిపోతారండి, ఆశ్రమానికి వెళ్తారండి.
Huh?
You will be going to ashram now?
tea ఏదైనా పుచ్చుకుంటారు, Tea tea తీసుకుంటారు.
Perfect tea, perfect tea, super tea.
ఏంటండి Tea తీసుకున్నారండి?
Purnam tea, terrific tea.
నమస్కారం, నమస్కారం,
Please come to the library.
నమస్కారం, నమస్కారం.
లైబ్రరీకి రమ్మన్నారండి.
ఇది వినాయకుడి గుడి అండి. నాన్నగారు గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన తర్వాత వినాయకుడి గుడి దగ్గర ఆగేవారండి. అక్కడ వినాయకుడి గుడి దగ్గర ఒక నిమిషం వినాయకుడు చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దండపాణి స్వామి అంటే మురుగన్ మురుగన్ దగ్గర చాలాసేపు బస్కేసుకుని కింద నేల మీద కూర్చునేవారండి. కూర్చుని ఆ మురుగన్ని చాలాసేపు చూసి ఈయన మనవాడే అనేవారండి. అక్కడ ప్రదక్షిణ అక్కడ వినాయకుడి గుడిని దర్శించుకున్నప్పుడు కూడా ఏమనేవారంటే, ఈయన మనకు అన్నగారు, అందుకని ఈయన దర్శనం చేసుకుని బయలుదేరాలి మనం గిరి ప్రదక్షిణ మొదలుపెట్టిన తర్వాత అని చెప్పేవారండి నాన్నగారు. ఇది శ్రీ నాన్నగారి ఆశ్రమం అండి. చాలామంది భక్తులు నాన్నగారు గిరి ప్రదక్షిణ చేసేవారు కదా, అందరం గిరి ప్రదక్షిణ చేసేవారం కదా జ్యోతి రోజున, నాన్నగారు కూర్చునే చోట్లు అది కొద్దిగా మాకు గిరి ప్రదక్షిణ చేసినట్టుగా ఉంటుంది, కొంచెం అది ఫోటోలు తీసి పెట్టండి అని అడిగారు. మాకు సాధ్యమైనంత వరకు ఏదో చేస్తున్నామండి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
కడగంట ఏలు అరుణాచల సకల
కబళించు కరకాంతి అరుణాచల నిన్ను తిననాని శాంతమైపోదును అరుణాచల. నది చల్లబడ భద్రకరముంచి అరుణాచల నిన్ను చెరిపి నిర్వాణమునర్చిన అరుణాచల.
ఇది నైరుతి లింగం అండి. నాన్నగారు ప్రదక్షిణలో నైరుతి లింగం దగ్గరికి కూడా వెళ్ళేవారు. వెళ్ళి అక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఏం చూపించేవారంటే మాకు ఇక్కడ గణపతి శాస్త్రి గారు తపస్సు చేసుకునేవారు. గణపతి శాస్త్రి గారు తపస్సు చేసుకుంటా ఉంటే ఒక అశరీరవాణి ఎందుకు ఇలాగా అలా ఇక్కడ ఒక అలా తపస్సు చేసుకుంటున్నావు నువ్వు, ఇది కాదు, ఒక మానవ శరీరంతో సశరీరంతో ఒక నడిచే దేవుడు, ఒక మాట్లాడే దేవుడు ఒకడున్నాడు, విరూపాక్ష గుహలో ఉన్నారు ఆయన, ఆయన్ని దర్శనం చేసుకుని మీరు తరించండి అని చెప్పి ఆ గణపతి శాస్త్రి గారికి అశరీరవాణి పలికిందంటండి. ఇక్కడ గణపతి శాస్త్రి గారి ఫోటో కూడా ఉందండి. నాన్నగారు గణపతి శాస్త్రి గారి ఫోటో దగ్గర చాలాసేపు నిలబడి, ఈయనేనమ్మా మన భగవానికి పేరు పెట్టింది ఈయనే, ఏ ఈశ్వర సంకల్పంలో ఇది ఈయన్ని తీసుకెళ్ళి మన భగవాన్ దగ్గరికి చేర్చాలని అనుకున్నారు ఆయన, అందుకని అశరీరవాణి రూపంలో పలికారు. వెంటనే ఆయన ఎందుకు ఈ తపస్సులు ఇంకా అని చెప్పేసి వెంటనే బయలుదేరి ఆయన విరూపాక్ష గుహకెళ్ళి భగవాన్ని దర్శనం చేసుకున్నారు. అంతే, భగవానికి అంకితం అయిపోయారు. ఆ రోజు నుంచి ఆయన చివరి టైం వరకు భగవాన్ని వదిలిపెట్టలేదు అని నాన్నగారు చెప్పేవారమ్మా. ఇది దండాయుధపాణి స్వామి గుడి అండి. నాన్నగారు ఏమనేవారంటే, మురుగన్ కోవిలికి వెళ్దామమ్మా, ఇక్కడ తప్పనిసరిగా ఆగేవారండి. ప్రతిసారి ప్రదక్షిణలో ఏ గుడైనా దాటి ఏ కొంచెం ఒకవేళ కారు దాటేసి కొంచెం ముందరికి వెళ్ళిపోయిందనుకోండి, అదేంటి మురుగన్ కోవిలికి మనం వెళ్ళలేదు అని వెంటనే వెనక్కి తిరిగిపోయేవారండి. అసలు ఎప్పుడూ ఈ గుడి దర్శనం చేసే చెయ్యకుండా నాన్నగారు ప్రదక్షిణ చేయలేదండి అసలు మా మాకు తెలుసున్నంత వరకు. ఆ గుడి పూజారి గారు కూడా నాన్నగారు ఊళ్ళోకి వచ్చారు అని తెలిసండి నాన్నగారి కోసం ఎదురు చూస్తూ ఉండేవారండి. ఏ భక్తులు ప్రదక్షిణకి వెళ్ళినా నాన్నగారు ఎప్పుడు వస్తారమ్మా అని చెప్పేసి అడిగేవారు అనమాట అండి. సరే ఆ గుళ్ళోకి వెళ్ళేవారండి. ఆ గుళ్ళోకి వెళ్ళి లోపల గర్భగుడిలో కంటా వెళ్ళిపోయండి.
ఆయన కుమారస్వామి అలా నిలబడి విగ్రహం ఉంటుందండి, సరిపడి విగ్రహం. అలా లోపలికి వెళ్ళిపోయి ఇలా ఒంగుని లోపలికి వెళ్ళాలండి ఆ గుళ్ళోని. అలాగే లోపలికి వెళ్ళిపోయండి ఆ కుమారస్వామిని ఇంకెంతసేపు అలాగా అలా సుబ్రహ్మణ్యేశ్వరుడమ్మ మన కుమారస్వామమ్మ అని అలా చూస్తూ ఉండేవారండి. మురుగన్ మురుగా మురుగా అనుకుంటానే ఉండేవారండి. బయటకు వచ్చండి దాన్ని ఆ గుళ్ళోంచి బయటకు వచ్చండి. అక్కడ దండాయుధం ఉంటుందండి, అదే జ్ఞానదండం అంటారు కదండి దాన్ని. నాన్నగారు అనేవారండి, ఇది జ్ఞానదండం అమ్మ అని ఆ జ్ఞానదండాన్ని పట్టుకునండి పక్కన నుంచి నిలబడేవారండి. నిలబడి ఏమనేవారంటేనండి, ఏమనేవారంటేనండి, ఇది జ్ఞానదండమమ్మ, మరి సుబ్రహ్మ కుమారస్వామి భూమి మీదకి వచ్చేసాడమ్మా, మురుగన్ను శివుడి మీద కోపం వచ్చి భూమి మీదకి వచ్చేసాడు. వచ్చినప్పుడు ఏం చేశాడంటే ఈ దండం పట్టుకుని వచ్చేసాడమ్మా, ఇది జ్ఞానదండం, ఎందుకంటే అందరికీ జ్ఞానాన్ని ఇచ్చే దండం అమ్మా ఇది, జ్ఞాన దండాన్ని పట్టుకుని భూమి మీదకి వచ్చాడు అని చెప్పి నాన్నగారు ఆ దండాన్ని పట్టుకునండి అలా నిలబడేవారండి. అలా నిలబడే ఫోటో కూడా ఉందండి మనకి. ఏ ఆ దండాన్ని పట్టుకుని నిలబడండి ఏం చేసేవారంటే అక్కడ చెట్టు ఉందండి, ఆ చెట్టు కిందండి ఒక గంట అయినా కూర్చునేవారండి. కూర్చుని ఆయన అసలు ఎలా ఉండేవారంటేనండి, ఒక బ్రహ్మ తేజస్సుతో అసలు ఆ ఫేసులోంచండి అసలు జ్ఞానం పొంగి పొంగి పొరిలిపోయేది అనమాట అండి. మురుగా మురుగా అనుకుంటా కూర్చునేవారండి. కూర్చునండి భగవాన్ గురించి, గిరి గురించి, జ్ఞానం గురించి, ఇంకా ఇంకా అసలు ఎంత అలాగోనండి. ఇంకా ఆయన లోపల నుంచి ఒక ప్రవాహంలా కాంతి అలా వచ్చేస్తూ ఉండేదండి. ఆ క్ష ఆ సమక్షంలో ఏ భక్తులైతే ఉన్నారో వారందరూ ధన్యులండి.
உள்ளக்கங்கிலே கொடுமை பல செய்தன நான் அறியேன். முருகா எனவது உள்ளக்கையிலே கொடுமை பல செய்தன நான் அறியேன்.
ఇది ఆడి అన్నామలై గుడి అండి. నాన్నగారు ఎక్కువగా ఇక్కడ కూడా ప్రతి ఎక్కువగా ఆగుతూ ఉండేవారండి. ఈ గుడిని దర్శనం చేసుకుని నాన్నగారు ఏం చెప్పేవారంటే, ఇది అరుణగిరమ్మ, గిరి రూపంలో మొట్టమొదట జ్యోతి రూపంలో వెలిశాడు, తర్వాత గిరి రూపంలో వెలిశాడు.
మరి గిరి రూపాన్ని మేము ఎలా ఆరాధించుకోవాలి, ఎలా అర్చన చేసుకోవాలి అని దేవతలు ప్రార్థన చేస్తే అప్పుడు మొట్టమొదటి అడుగు లింగ రూపంలో మొట్టమొదటి అడుగు ఇక్కడే వేశాడు అరుణాచలేశ్వరుడు. తర్వాత దీని తర్వాతేనమ్మా ఆ పెద్ద గుడి, అరుణాచలేశ్వరుడు గుడి పెద్ద గుడి దీని తర్వాతే. ఇది ఆడి అన్నామలై గుడి అంటే ఇది మొదటి లింగం అంటండి, మొదటి పాదం వేసిన గుడి ఇది అని చెప్పేసి నాన్నగారు చెబుతూ ఉండేవారండి ఈ గుడిని, ఈ గుడి గురించి. ఇది భగవాన్ అరుగండి. నాన్నగారు ఇక్కడ ప్రతిసారి ఆగేవారు. ఆగి భగవాన్ అరుగు మీద ఒక నిమిషం అలా కూర్చుంటే మేము భక్తులు అందరం కూడా తప్పనిసరిగా కూర్చునేవాళ్ళం అండి. ఈ భగవాను అరుగు ఎదురుగుండా గిరిని చూస్తా చాలాసేపు నిలబడేవారండి. ఎందుకంటే ఇది ఈ గిరి ఏ ప్లేస్ అంటే ఇది గిరిది జ్ఞానం ఇచ్చే ప్లేసు. ఇక్కడి నుంచి మనం ఆ గిరిని తదేకంగా ఏకాగ్రతతో మనం గిరిని చూస్తూ ఉంటే మనకి జ్ఞానం ఇస్తాడమ్మా, ఇది గిరిలో ఇంపార్టెంట్ ప్లేసు, జ్ఞానం ఇచ్చే ప్లేసు అని చెప్పేసి తప్పనిసరిగా ఎప్పుడూ మానేవారు కాదండి. మళ్ళీని ఏం చెప్పేవారంటే ఆ అరుగు చూపించి భగవాన్ ఈ అరుగు మీద కూర్చుని గిరిని చూసుకునేవారు. అంటే గంటలో ఎన్ని గంటల ఎన్ని నిమిషాలు అసలు తెలిసేది కాదు, టైం ఆయనకి తెలిసేది కాదు. అలా ఎన్ని గంటలో అలా కూర్చుని ఉండిపోయేవారు ఈ ప్లేస్లోని అని చెప్పేసి నాన్నగారు ప్రతిసారి గిరి ప్రదక్షిణలో అలా కూర్చునేవారండి. ఇది కుబేరలింగం అండి. కుబేరలింగం దగ్గర నాన్నగారు ప్రతిసారి ఆగేవారు. ఆగి కుబే ఇది మనం కుబేరుణ్ణి వదలకూడదమ్మా మనం అని నాన్నగారు అనేవారు. అలా అని ఆ కుబేరలింగాన్ని ఊరికే ప్రదక్షిణ చేసుకుని మళ్ళీ వచ్చి ఇక్కడ అరుగు కనిపిస్తుంది కదా కుబేరలింగం దగ్గర పక్కనే లెఫ్ట్ సైడు ఒక అరుగు ఉంటుందండి. ఆ అరుగు మీద మాత్రం నాన్నగారు తప్పనిసరిగా కూర్చునేవారండి. నాన్నగారు అలా కూర్చున్నప్పుడండి నాన్నగారు తప్పనిసరిగా కుబేరలింగం దగ్గర ఆగుతారు కదా అనే కూర్చుని చోట్ల కోసం మేము పరిగెత్తుతా అసలు పరుగులు ఎత్తుకుంటా వెళ్ళిపోయండి ఆ చోట్ల కోసం అండి. అలా దెబ్బలాడు దెబ్బలాడేసుకునేవాళ్ళం అండి ఆ చోట్ల కోసం అండి. అయితే ఈ మా మాతో కూడా ఫారినర్స్ కూడా వచ్చేసండి అక్కడ పోటీ పడి అలా కూర్చునేవారండి. ఆ కుబేరలింగం దగ్గర అసలు ఇంకా జ్ఞానం వైభవం అంతా కురిపించేసేవారండి. ఎదురుగుండానేమో జ్ఞానం ఇచ్చే ప్లేస్ అండి, ఒక పక్కనేమో జ్ఞానం జ్ఞానగిరండి, ఒక పక్కనేమో నాన్నగారండి. ఏ మధ్యలోనేమో ఇంకా అసలు మధ్యలో భక్తులండి. ఇంకా ఎంత వైభవం అంటే అది కొన్ని కొన్ని ఆ టైంలో అక్కడ ఉన్న వాళ్ళు ధన్యులు కానండి, మనం వర్ణించటానికి అసలు మనకి వీలవదండి. ఆ వర్ణించలేము, మాటలతో వర్ణించలేము అనమాట అండి. అటువంటి శాంతినండి, అటువంటి కాంతిని అక్కడ కురిపిస్తా అలా తీసుకెళ్ళేవారండి నాన్నగారు ప్రదక్షిణకి.
ఒకవేళ మీ పరిస్థితులు అనుకూ మీకు మీ పూర్వపుణ్యాన్ని బట్టి బాహ్యంగా మీ పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు, అనుకూలంగా ఉన్నాయని బుద్ధిని పాడు చేసుకోకూడదు. నీకు ధ్యానం చేయలేవనుకో, జపం చేయలేవనుకో, నువ్వు కుదిరిగా ఒక చోట కూర్చోలేవనుకో, అనుకో నాకు ఇష్టమైన పని చేస్తూ ఉండాలి. ఎక్కడికక్కడ ఏ స్టేజ్ కాదు ఈ స్టేజ్ అలా చెప్పుకుంటూ వస్తారు. చేస్తున్నారనుకున్నాను గుర్తింపు ఎందుకండి? వీళ్ళకి గుర్తింపు, వాళ్ళు లోపల గుర్తింపు కోరుకుంటున్నారంటే వాళ్ళు వాళ్ళు వంచన చేసుకుంటున్నారు. గుర్తింపు దేనికంటే అజ్ఞానానికి. గుర్తింపు అజ్ఞానానికి గుర్తింపు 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 ఎవరికి? అజ్ఞానానికి అండి. జ్ఞానం గుర్తింపు కోరుకోదు, అజ్ఞానానికి గుర్తింపు అంటే గుర్తింపు వల్ల మళ్ళీ అజ్ఞానం పెరుగుతుంది. ఎంపీలు ఉన్నారనుకోండి, అది ఎంపీలు ఉన్నారనుకోండి, వాళ్ళేమో ఆ పేచీ ఆరు నెలలు కుర్చీల కోసం పేచీలు పెట్టుకుంటారు, రిబ్బన్ కత్తిరించాడు పేచీ పెట్టుకుంటారు. పాత ఎమ్మెల్యే పేరు పైన రాసి ఉన్న ఎమ్మెల్యే పేరు కింద రాశారు. దాని గురించి ఆరు నెలలు పేచీ, దాని కొడుకుని పేచీ రాలేదు. ఆరు నెలలు పేచీ అండి. అది ఏం కాదు.
ఇది ఈశాన్యలింగం అండి. ఈ ఈశాన్యలింగం దగ్గర కూడా నాన్నగారు ప్రతిసారి ఆగేవారు. ఈ ఈశాన్యలింగంలో అరుణాచలేశ్వరుడు చాలా వైభవంగా ఉంటాడండి. చాలా డెకరేషన్తో చాలా వైభవంగా ఉంటాడండి. నాన్నగారు కూడా అక్కడ కూడా దర్శనం చేసుకునండి, ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని ఒక్క నిమిషం నిలబడండి, మళ్ళీ బయలుదేరేవారండి గిరి ప్రదక్షిణకి. ఇది అరుణాచలేశ్వరుడు గుడి అండి. నాన్నగారు అరుణాచలేశ్వరుడు గుడికి వెళ్ళినప్పుడల్లా ఏం చేసేవారంటే అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకునేవారు. పార్వతీదేవిని కూడా అభీత కుచిమాంబ ఇక అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుని, పార్వతీదేవి గుడి ఎదురుగుండా ఉన్న హోమ అది హోమాలు చేసే చోటండి, హోమ మండపం అంటారు. ఆ మండపంలోనికి వెళ్ళండి, అక్కడ కూర్చునేవారండి నాన్నగారండి. అక్కడ కూర్చునేటప్పటికి మా అరుణాచలేశ్వరుడు గుళ్ళో బ్రాహ్మలు కూడా వచ్చండి. నాన్నగారికి మెళ్ళు దండే అరుణాచలేశ్వరుడు దండ వేసండి, ముఖాన్నేమో విభూతి రాసి కుంకుమ బొట్టు పెట్టండి, ఏ అలాగా దండేసేవారండి. అలా కూర్చునేవారండి నాన్నగారు. నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోయి కాదండి. అరుణాచలేశ్వరుడు గుళ్ళో అరుణాచలేశ్వరుడే వచ్చి మానవ రూపంలో ఇక్కడ కూర్చున్నారా అన్నట్టు ఆ రకంగా ఉండేదండి. ఆ ఎదురుగుండా ఉన్న భక్తులందరూ కూడా ఇంకా అందరూ అక్కడే కూర్చునేవాళ్ళు అండి. ఎప్పుడు వెళ్ళినా నాన్నగారు కూర్చునే ప్లేసు అదే చోటండి. అందరూ అలా కూర్చునే వాళ్ళమండి. మేమందరం భక్తులు కూర్చోవడమే కాదండి, గుడికొచ్చిన భక్తులు కూడా ఏంటి అసలు ఆయన దగ్గర నుంచి వచ్చే ఆ ప్రజెన్స్కో వైభవానికో ఆ కాంతికో మరి ఏంటో తెలిసేది కాదు. కానీ అటు ఇటు తిరిగే భక్తులు కూడానండి నాన్నగారికి దండం పెట్టుకునండి, అలా నమస్కారం చేసుకునండి, కళ్ళు తిప్పుకోలేకుండా నాన్నగారిని చూస్తా వెళ్ళేవారండి. ప్రతిసారి కూడా ఆ గి అక్కడికి గిరి బాగా కనిపిస్తుందండి. నాన్నగారేమో గిరిని చూస్తా కూర్చునేవారండి, మేమేమో నాన్నగారిని చూసుకుంటా కూర్చునేవాళ్ళం అనమాట అండి. అక్కడ కూడా సబ్జెక్టు చాలా వైభవంగా చెప్పేవారండి నాన్నగారు. ఇది రమణాశ్రమం అండి. నాన్నగారు రమణాశ్రమంలో ఏ రకంగా అటు ఇటు తిరుగుతూ ఉండేవారు, భగవాన్ని దర్శనం చేసుకుని ఎక్కడ కూర్చునేవారు, ఏ ప్లేస్లో కూర్చునేవారు అన్నది భక్తులందరికీ అది అందరూ చూశారండి కళ్ళతోటి. మళ్ళీ మనం ప్రత్యేకించి ఏమీ చెప్పక్కర్లేదు. భగవాను హాల్లో ఆయన్ని మూడు సార్లు ప్రదక్షిణం చేసుకునండి, బయటకు వచ్చండి, మాతృభూతేశ్వర అమ్మవారి అక్కడ గుళ్ళో కూడానండి దర్శనం చేసుకుని బయటకు వచ్చి ఆ మెడిటేషన్ హాల్లో కాసేపు కూర్చునండి. ఏంటంటే నాన్నగారు ఎక్కడ కూర్చోవాలంటే అక్కడ కూర్చునేవారండి. జూబ్లీ హాల్ ఏదో అంటారు కదండి నాన్నగారు, భగవాన్ విగ్రహం అది ఉంటుంది. ఒక్కోసారి అక్కడ దాని ఆ విగ్రహం ఎదురుగుండా ఒక గట్టు ఉంటుందండి. ఆ గట్టు మీద నాన్నగారు కూర్చునేవారండి. నాన్నగారు కూర్చునండి అక్కడ మళ్ళీ మౌనంగా భక్తులందరినీ కూడా మౌనంగా ఒక సందేశం ఇస్తా అలాగ భక్తులందరికీ కళ్ళ నిండుగా ఆయన భక్తులందరినీ చూస్తూ ఉండేవారండి. భక్తులందరం కూడా ఆయన్ని దర్శనం చేసుకునండి. ఒక ఏదో ఆ సృష్టికి అతీతమైన అద్వైత శాంతినండి అందరూ ఆయన సమక్షంలో అనుభవించామండి.
சுடர்த்தி முடக்கியிடார் தோற்றாதன் வயிற்றில் ஆகும்படியே சுடரோடும் சுடர்த்தி முடக்கியிடார்.
நகுபதியே அதோடும் சுடத்தி முடக்குகிறான். ஆற்றேன் அடியேன் அதிகை கெடில ஆற்றேன் அடியேன் அதிகை கெடில ஆற்றேன் அடியேன் அதிகை கெடில ஆற்றேன் அடியேன் அதிகை கெடில ஆற்றேன் அடியேன் அதிகை அது ஒரு பொழுது இருந்தறியேன். நெஞ்சே உமையிடமாக வைத்தேன் என்னை யாது ஒரு பொழுதும் இருந்தறியேன். தஞ்சம் இது பரும் கண்டறியும், பஞ்சம் இது பரும் கண்டறியும்.